హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. చూసిన వెంటనే ఒక లైక్ అయితే చేయండి. ఓకేనండి, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్ బర్త్డే, తను రింగ్ తీసుకుంటానంటే అలాగైతే షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ బెంగళూరులో అయితే గోల్డ్ షాప్ ఇది. బెంగళూరులో ఉన్నాం ప్రస్తుతానికి అయితే అందరం. చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, అక్కడక్కడ ఉన్నారు. ఇక్కడ క్వార్టర్స్ లేవు కాబట్టి వేరే వేరే ప్లేసులలో అయితే ఉన్నారు. హైదరాబాద్లో మేమైతే మొత్తం అందరం కలిసి ఒకే దగ్గర ఉంటాము. అక్కడైతే క్వార్టర్స్ ఉన్నవి, అక్కడ అందరం కలిసి ఉందాము. ఇక్కడికి వచ్చాకైతే వేరు వేరుగా అయిపోయాము. అప్పుడప్పుడు అయితే కలుసుకుంటాము. ఈరోజు అయితే బంగారం షాప్కి వెళ్ళడానికైతే తనైతే మా దగ్గరకు వచ్చింది. మేము ముగ్గురం అయితే ఒక అంటే కొంచెం కొంచెం దూరంలో ఉన్నాము, కానీ కలుస్తాము అప్పుడప్పుడు. ఓకేనండి, ఈ బంగారం షాప్లోకి వెళ్ళగానే అన్నీ కొనాలనిపించింది, కానీ కొనే స్తోమత అయితే నాకైతే లేదు, వాళ్ళకు కూడా లేదు, నాకు కూడా లేదు. అంత రేట్లలో ఉన్నాం అనమాట. ఇప్పుడు తనైతే ఓ రెండు రింగ్స్ అయితే తీసుకుంది, ఎండివి, చాలా బాగున్నవి. ఈ షాప్కే ఎందుకు తీసుకుని వచ్చినానంటే ఈ షాపు నాకు అంకుల్ తెలుసు. అప్పుడప్పుడు నేను మట్లు కానీ పట్టీలు ఏవైనా చిన్న చిన్న వస్తువులు కొనడానికి వస్తుంటాను, అందుకోసమని ఈ షాప్ అయితే తెలుసు. వాళ్ళు కూడా వచ్చారు. ఓకేనండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ లైక్ అయితే ఒకటి ఇవ్వండి. చూడండి, ఇక్కడైతే రింగ్స్ అయితే రెండు తీసుకుంది, చాలా బాగున్నవి. తన రింగ్స్ తీసుకోగానే నాకే తీసుకోవాలనిపించింది. అంకుల్ ఆ సైజు ఉన్నా గల్లా చూడండి అంటే, అమ్మా నీ సైజు లేవమ్మా అని ఒకేసారి అన్నాడు.